శ్రీరామకృష్ణ పరమహంస పశ్చిమ బెంగాల్లోని హుగ్లీ జిల్లాలోని కామార్పకూర్ అనే గ్రామంలో క్షుదీరామ్ చంద్రమణి దేవిలకు పద్దెనిమిది ఫిబ్రవరి పద్దెనిమిది వందల ముప్పై ఆరులో బాలుడు జన్మించాడు. ఇతనికి గదాధరుడు అని పేరు పెట్టారు. వీరు పేద బ్రాహ్మణులు అయినప్పటికీ ధార్మికులు. గదాధరుడు మంచి అందమైన పిల్లవాడు. చిన్నతనం నుంచే ఇతనికి లలిత కళలు, చిత్రలేఖనం అబ్బాయి. ఇతనికి ఆ ఊరిలో మంచి పేరు ఉంది. కానీ అతనికి చదువు మీద శ్రద్ధ తక్కువ. ధనం సంపాదించాలి అని ఆసక్తి ఉండేది కాదు. అతనికి ప్రకృతి అంటే ఇష్టం. స్నేహితులతో కలిసి తోటలలో ఆటలాడుతూ గడిపేవాడు. వీరి గ్రామం గుండా వెళ్లే సాధువులు, యాత్రికులు ఆ గ్రామంలో బస చేసినప్పుడు వారికి సేవ చేసి ఎన్నో విషయాలను తెలుసుకునేవాడు. అతనికి ఉపనయనము కాగానే మొదట భిక్ష శూద్రయువతి దగ్గర తీసుకుంటాను అని అన్నాడు. మొదటి భిక్ష బ్రాహ్మణుని వద్ద పుచ్చుకోవాలి అని అందరూ ఎంత చెప్పినా నేను మాట తప్పను అని, మాటలు తప్పితే బ్రాహ్మణుడిని ఎలా అవుతాను అని అన్నాడు. చివరకు తండ్రి మరణించిన తరువాత పెద్ద అన్నయ్య రామ్ కుమార్ అందుకు అంగీకరించాడు. తండ్రి మరణానంతరం కుటుంబ ఆర్థిక పరిస్థితి రోజురోజుకు దిగజారింది. రామ్ కుమార్ కలకత్తాలో సంస్కృత పాఠశాల నడుపు నడుపుకొని పౌరోహిత్యాలు చేస్తూ ఉండేవాడు. రాణి రసమణి అనే ధనవంతురాలు దక్షిణేశ్వర్ కాళీమాత గుడి కట్టించి రామ్ కుమార్ను పూజారిగా ఉండమని అడిగింది. అన్న మాటల వల్ల గదాధరుడు కాళికాలయంలో దేవతను అలంకరించే పనికి ఒప్పుకున్నాడు. తర్వాత రామ్ కుమారు మరణించాడు. రామకృష్ణుడు పూజారి బాధ్యతలు తీసుకున్నాడు. గుడిలో ఉన్నది రాతి విగ్రహమా లేక సజీవ దేవతామూర్తినా? దేవత నిజంగానే ఇక్కడ ఉంటే ఎందుకు మాట్లాడదు? భక్తితో పూజించేవారు అడిగిన వాటికి ఎందుకు సమాధానం చెప్పదు అని మనసులో అనుకునేవాడు. ఈ ప్రశ్న రాత్రి పగలు అతని మనస్సులోనే ఉండేది. ఎప్పుడూ అమ్మా కాళీమాత, నీ దర్శనం ఇవ్వు అని తీవ్రంగా రాత్రి పగలు అని తేడా లేకుండా ధ్యానం చేసేవాడు. రాత్రిపూట అడవిలో కూర్చుని ప్రార్థించేవాడు. ఇలా ఉండగా ఒకనాడు అమ్మవారి దర్శన భాగ్యం కలిగింది. అప్పటి నుండి నిరంతరం అమ్మవారి దర్శనం రామకృష్ణుడికి లభించేది. అప్పటి నుండి అమ్మవారు ఎదుట ఉన్నట్లుగానే సేవ చేసేవాడు. ఇతర మతాలను గురించి వాటిలోని సారాన్ని గ్రహించాడు. కొంతమంది గురువులు శ్రీరామకృష్ణుడిని చూసి అమ్మవారి దర్శన భాగ్యం కలిగిన రామకృష్ణుడిని చూసి వెళ్ళేవారు. ఈ విషయం అన్ని ఊళ్ళలో తెలిసింది. అందరూ అన్ని మతాల వారు రామకృష్ణుని దర్శనానికి వచ్చేవారు. ఇలా జరుగుతూ ఉండగా తోతాపూరి అను నాగసాధువు రామకృష్ణునికి అద్వైత జ్ఞానం ఉపదేశించారు.
తోతాపురి నాగసాధువు గురువుగారికి చిన్నప్పటి నుండి కష్టపడి నేర్చుకున్న నిర్వికల్ప సమాధిని రామకృష్ణుడు మూడు రోజులలో నేర్చుకున్నాడు. మరికొద్ది రోజులకు భైరవి బ్రాహ్మణి అనే ఆమె భగవత్ సాక్షాత్కారం గురించి ఉపదేశం చేసింది. ఈ ఈ విధంగా భగవత్ సాక్షాత్కారం పొందిన తరువాత ఇతర మతాలలో కూడా సాధన చేసి అంతా ఒకటే అని తెలుసుకున్నాడు. ఇలా ఉండగా కామార్పకూర్లో రామకృష్ణుడు ఆత్మజ్ఞానం దైవ దర్శనం వలన పిచ్చివాడిగా మారిపోయాడు అని పుకారు వచ్చింది. తెలిసిన వారందరూ రామకృష్ణుడి తల్లి దగ్గరికి వచ్చి రామకృష్ణుడికి వివాహం చేస్తే సంసార బాధ్యతలతో పడితే పిచ్చి తగ్గుతుంది అని చెప్పారు. ఈ వివాహం చేసుకోవడానికి రామకృష్ణుడు అభ్యంతరం చెప్పలేదు. అమ్మ, మూడు మైళ్ళ దూరంలో ఉన్న జయరాంబాటి గ్రామంలో రామచంద్ర ముఖర్జీ ఇంట్లో పెళ్లి కూతురు ఉంది, వెళ్ళండి అని చెప్పాడు. వారు వెళ్ళి చూడగా ఐదు ఏళ్ల శారదాదేవితో అతనికి పెళ్లి నిశ్చయమైనది. శారదా రామకృష్ణుని మొదటి శిష్యురాలు. రామకృష్ణుడు తనకు వచ్చిన విద్యలన్నీ ఆమెకు నేర్పారు. శారదాదేవిని త్రిపుర సుందరిగా శక్తిగా పూజించడం మొదలుపెట్టాడు. ఆమెను కాళికామాతగా భావించి పూజించారు. ఈ విధంగా వారిద్దరి మధ్య ఉన్న సంబంధం ఆధ్యాత్మికమైనదిగా ఉండేది. వారి శిష్యులు ఎంతో గౌరవ గౌరవ ప్రపత్తులతో ఉండేవారు. ఏ భార్యాభర్తలలో ఇటువంటి ఆధ్యాత్మిక సంబంధం మనం చూడలేము. కాలక్రమేణా రోజులు జరుగుతూ ఉన్నాయి. రామకృష్ణుల వారు క్యాన్సర్ వ్యాధి బారిన పడ్డారు. దక్షిణేశ్వరం నుండి కాశీపూర్ నివాసం మార్చారు. శిష్యులు ఎంతో సేవ చేసేవారు. చనిపోవడానికి ముందు రోజులలో తన శక్తులన్నీ శిష్యుడైన వివేకానందుడికి ఇచ్చారు. పద్దెనిమిది వందల ఎనభై ఆరు ఆగస్టు పదహారున మహాసమాధిని పొందారు. శ్రీరామకృష్ణ పరమహంస తన తమ బోధనలను అందరికీ అర్థమయ్యే రీతిలో కథల రూపంలో చెప్పేవారు. రామకృష్ణుని మరణానంతరం శారదాదేవి ఆధ్యాత్మిక దీక్షలు ఇవ్వసాగారు.